హాయ్ హలో అండి, welcome to create nature. ఈరోజు రెసిపీ వచ్చేసి sathu drink. ఈ sathu drink తాగడం వల్ల శరీరాన్ని చల్లబడుతుంది, కొవ్వును తగ్గిస్తుంది, సత్వాను పెంచుతుంది. ఇది తక్కువ ఖర్చుతో అయ్యే జ్యూస్ కూడా అండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు పుట్నాలను తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పుట్నాల పప్పును వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్ లాగా అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల పుట్నాల పొడిని వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేస్తూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మరికొన్ని వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపి అందులోకి చిన్నగా తరిగిన పచ్చిమిర్చిలు వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఉల్లిగడ్డ ముక్కల్ని వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక లెమన్లో హాఫ్ లెమన్ని వేసుకోవాలి. ఇలా లెమన్ జ్యూస్ పిండుకున్న తర్వాత మరొకసారి కలుపుకొని ఇప్పుడు ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్ట్ అయిన sathu drink అనేది రెడీ అయినట్టే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.